హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటానండి. సోమవారం నాడు ఇంట్లో అమ్మవారికి పూజ, స్వామివారికి అభిషేకం చేసుకున్నానండి. అయితే నిన్నటి రోజున ఆదివారము సప్తమి ఉందండి. నిన్న మధ్యాహ్నం వరకు నేనేం చేశానంటే, నా మట్టెలు అరిగిపోయినాయండి బాగా. ఎప్పుడూ చేయించుకోవటం అనేది ఉండదు, రెడీమేడ్గానే కొనుక్కునేదాన్ని. అయితే ఈసారి కూడా కొనుక్కుందామని నిన్నటి రోజున షాప్కి వెళ్ళి మట్టెలు తీసుకున్నానండి. ఇది రెండు తులాల పైనే ఉన్నాయి. నాకు దగ్గర దగ్గర పంతొమ్మిది వందల దాకా అయిందండి. అంటే పాతవి రెండు వందలు ఇచ్చారు, నేను నెట్ పదిహేడు వందలు ఇచ్చానండి. అమ్మవారి దగ్గర పెట్టుకొని పూజ చేసుకొని పెట్టుకుందామని అమ్మవారి దగ్గర పెట్టుకున్నానండి. పెట్టుకొని పూజ చేసుకున్నాను. వెండి బంగారాలు రోజు రోజుకి బాగా రేట్లు పెరిగిపోతున్నాయండి. పాత మట్టెలు ఎంత అరిగినా కూడా రెండు వందలు కూడా రాలేదండి నాకు వెండివి. తర్వాత శివయ్యకి అభిషేకం చేసుకున్నాను. ఓం నమ శంభవే చ మయో భవే చ నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ చ. స్వామివారికి చక్కగా అభిషేకం చేసుకొని పూలతోటి అర్చన చేసుకున్నానండి. దీపధూపాలు పెట్టుకున్నాను. మట్టెలు కూడా అమ్మవారి దగ్గర తీసుకొని కాలికి పెట్టుకుందాం అనుకున్నానండి. కానీ బాగా లూజ్ ఉన్నాయండి. పె అవి మళ్ళీ కౌన్సిలర్ ఆయన దగ్గరికి వెళ్ళి అది ముక్క తీయించుకొని పెట్టుకోవాల్సి వచ్చింది. అయితే ఇంట్లో అమ్మవారి పూజ అయినాక ఇంట్లో పెట్టేసుకున్నాను. ఏదైనా కొత్త వస్తువు తెచ్చితే ముందు అమ్మవారి దగ్గర పెట్టుకొని ఆ తర్వాత పెట్టుకోవటం అలవాటండి. మీకు కూడా ఈ అలవాటు ఉండి ఉంటుందని నేను అనుకుంటున్నాను. మీకు ఈ అలవాటు ఉండేటైతే ఏదైనా అండి, వెండే బంగారాలు కాదు, ఏ కొత్త వస్తువు వచ్చినా కూడా ఫస్ట్ అమ్మవారి దగ్గర పెట్టుకుంటే అదొక తృప్తిగా ఉంటుందండి. ముందు అమ్మవారికి సమర్పించుకోవాలి. సర్వమంగళాల తల్లి కదండి ఆ తల్లి, సర్వమంగళ గౌరీ కదా. అందుకని శుభసూచకంగా అమ్మవారి దగ్గర పెట్టుకొని నేను ఏ పనైనా చేసుకుంటానండి. మీరు కూడా ఇలా చేస్తే కనుక నాకు కామెంట్ రూపేణా తెలియపరచండి. అగో చూసారా ఎంత లూజ్ ఉన్నదో. మళ్ళీ అక్కడ దాకా వెళ్ళి షాప్ దాకా పెట్టుకోవాల్సి వచ్చిందండి. ఉంటాను.